ఈ ఫోటో చూడండి, దీన్ని మనం చూస్తున్నాం కదా, ఇది చెట్టు అనుకుంటున్నాం కదా, కానీ వాస్తవానికి చెట్టు అది కాదు, ఒరిజినల్ చెట్టు ఇది కాదు. ఒరిజినల్ చెట్టు ఎక్కడ ఉందో తెలుసా? లోపల. ఇవన్నీ ఏంటనుకున్నారు? ఇవన్నీ ఓడలు. అంటే చెట్టు పెరిగిన తర్వాత ఆ చెట్టుకు వచ్చినటువంటి ఓడలు దాని చుట్టూ వ్యాపించి ఏది కనపడకుండా చేశాయి? అసలు కాండం అది కాదు, ఆ చెట్టు నిలబడింది కాండం మీద, కానీ కాండం మనకు కనిపించట్లేదు అక్కడ. కారణం ఏంటి? చుట్టూ ఓడలు పెరిగిపోయాయి. ఇప్పుడు చుట్టూ ఓడలు పెరిగిపోవటం వలన అసలు కాండం ఏదైతే ఉందో అదేమైంది? కనుమరుగైపోయింది. ఒక మర్రి చెట్టుని మనం తీసుకుంటే అది ఒరిజినల్ చెట్టు ఏదైతే ఉందో ఆ ఒరిజినల్ చెట్టు కనబడకుండా పోతుంది కొన్నాళ్ళకి. కారణం ఏంటంటే దాని నుంచే మొలుస్తాయి పిలకలు. మళ్ళీ ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చే కాదు అవన్నీ. ఆ చెట్టు పెరిగిన తర్వాత అదే చెట్టుకి ఓడలు వచ్చి ఆ ఓడలు మొదట్లో బాగానే ఉంటాయి, మొదట్లో సరదాగా ఆడుకుంటాకి పిల్లలు ఊగుతాకి బాగానే ఉంటది. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఆ ఓడలు అలా కిందకు వచ్చి నేలకు తాకి మరలా అవి వేరులూని అవి కూడా ఒక చెట్టులాగా బాహ్య ప్రపంచానికి కనబడతాయి. అవి చుట్టూ వ్యాపించేస్తాయి, అసలు చెట్టు కనబడకుండా మరుగు చేసేస్తాయి. ఇప్పుడు ఓడలే చెట్టులా అనిపిస్తున్నాయి, అసలు చెట్టు ఏమైపోయింది? కనుమరుగైపోయింది. దానివల్ల ఈ చెట్టు బాధపడకపోవచ్చు, ఈ చెట్టుకి ఇబ్బంది లేకపోవచ్చు, కానీ దేవుని వాక్యానికి అదనంగా మానవ కల్పితాలు ప్రవేశించి ఏది మరుగు చేస్తున్నాయి తెలుసా? దేవుని వాక్యాన్ని మరుగు చేస్తున్నాయి.